సంక్రాంతి పర్వదినం పురస్కరించుకుని పారిశుద్ధ్య కార్మికుల ఇబ్బందులను, వారి అవసరాలను, వారు చేస్తున్న సేవలను గుర్తించి మనం ఈ రోజు ఆరోగ్యంగా ఉన్నామంటే కారణం పారిశుద్ధ్య కార్మికులే. అటువంటి పారిశుద్ధ్య కార్మికులనే మా right9media వెలుగులోకి తెచ్చింది. అసలు పారిశుద్ధ్య కార్మికులు ఈ పేరు చెప్పగానే మనకు కోవిడ్ మహమ్మారి జ్ఞాపకం వస్తుంది. కోవిడ్ సమయంలో పారిశుద్ధ్య కార్మికుల సేవలు వెలకట్టలేనివి. వారి సేవలను గుర్తించి సాక్షాత్తు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ వారికి పాదాభిషేకం చేశారు. అటువంటి పారిశుద్ధ్య కార్మికులను మన right9media గుర్తించి వారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియచేస్తూ వారి మనసులో మాట తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఆ కార్యక్రమం చూద్దాం.
Welcome to right9media. ప్రస్తుతానికి మనం మనసులో మాట అనే కార్యక్రమం గత కొంతకాలం నుంచి కూడా చేస్తున్నాం. అంటే ఎంతోమంది ప్రముఖులతో మనసులో మాట చేస్తాం. ఇప్పుడు మనం ఎటువంటి ప్రముఖులతో చేస్తున్నాం. నా హ్యాపీ సంక్రాంతి. హ్యాపీ సంక్రాంతి అన్న. ఎప్పటి నుంచి చేస్తున్నారు? 10 సంవత్సరాలు, 18 సంవత్సరాలు. మా right9media తరఫున మీరు చేసే సేవలకు గాను చిరు సత్కారం ఉంది. బాబాయ్ హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి. ఏం పేరు మీ పేరేం పేరు?
పేరు
మీ పేరేం పేరు?
బాబు.
బాపిరాజు గారు. ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఆరోగ్యం అంతా బాగుందా? హ్యాపీ సంక్రాంతి అండి, మీరు బాగుండాలి. హ్యాపీ సంక్రాంతి అమ్మ అందరికీ. అందరూ బాగుండాలి, మీ కుటుంబాలన్నీ బాగుండాలని మా right9media కోరుకుంటుంది.
Happy Sankranti.
అలాగే మీకు ఏదైతే జీతాలు కానీ అరాకొరా జీతాలు ఇస్తున్నారు కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మా మీడియా ద్వారా మీకు మీకు చేసిన వృత్తికి తగిన జీతాన్ని ఇవ్వాలని కూడా మా మీడియా ద్వారా చూపిస్తాం. అన్నా నమస్తే, ఏం పేరు?
కొండ అండి.
హ్యాపీ సంక్రాంతి. ఎప్పటి నుంచి చేస్తున్నారు?
సంవత్సరం.
సంవత్సరం కొత్తగా జాయిన్ అయ్యారు. ఎలా ఉంటుంది?
పర్లేదండి.
ఎంత ఇస్తున్నారు జీతం?
మాకండి 18.
18,000. ఓకే అన్నా happy Sankranti.
Thank you sir, thank you.
ఏం పేరు మీ పేరు?
Suresh అండి.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము 10 సంవత్సరాలు సార్.
10 సంవత్సరాలు మట్టి. ఆరోగ్యం అంతా బాగుందా? ఎన్ని గంటలు ఇస్తారు?
మేము 3ంటికి.
3 గంటలకు ఇస్తారు.
3ంటికి ఇక్కడికి వచ్చేస్తాం.
ఇక్కడికి వచ్చేయాలి. Okay, thank you. Vehicle తోలి సోదరుడు కూడా మనకు ఉన్నారు. ఆయన కూడా మనం ఒక చిరు సత్కారం అవుతాం. అన్న ఒకసారి దిగన్నా. హ్యాపీ సంక్రాంతి.
Same to you. Thank you very much.
ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
నేను 12 సంవత్సరాలు నుంచి.
2 సంవత్సరాలు చేస్తున్నా. అంటే ఆరోగ్యం అంతా బాగుందా?
బాగుంది.
హ్యాపీ సంక్రాంతి అన్న.
Okay, thank you.
Welcome to right9media. ప్రస్తుతానికి మనం మనసులో మాట అనే కార్యక్రమం గత కొంతకాలం నుంచి కూడా చేస్తున్నాం. అంటే ఎంతోమంది ప్రముఖులతో మనసులో మాట చేస్తాం. ఇప్పుడు మనం ఎటువంటి ప్రముఖులతో చేస్తున్నాం మీరే చూడండి. వీరు సాదాసీదా వ్యక్తులు కాదు. ఎందుకంటే మనకు పట్టిన దుమ్ముని, మన ఆరోగ్యాన్ని అంతా కూడా వీరు ఎంతో కాపాడుతూ ఉంటారు. అదే కోవిడ్ సమయంలో కూడా మొట్టమొదటిగా ప్రాధాన్యత డాక్టర్లకు ఇచ్చారు. తర్వాత ఇప్పుడు నేను చెప్పిన అతిథులు ఎవరైతే ఉన్నారో పారిశుద్ధ కార్మికులు చూడండి, పారిశుద్ధ కార్మికులను కూడా ఈ రోజైతే మనం అతిథులుగా అయితే ఎంచుకున్నాం. వీరు ఇంచుమించుగా ఈ మెయిన్ రోడ్లన్నీ ఉన్నాయి కదా, మెయిన్ రోడ్లన్నీ కూడా సుమారు 12 గంటలన్నర దాటిన తర్వాత వీరంతా కూడా నిద్రలు మాని, అంటే మనమైతే ఫుల్గా పడుకుంటాం అర్ధరాత్రి, వీళ్ళు నిద్రలు మాని మన ఏదైతే ఉందో మన పట్టణాలని, మన ఊళ్ళని కూడా వీళ్ళంతా కూడా ఈ పారిశుద్ధ కార్మికులు శుభ్రం చేస్తారు. అయితే మనం శుభ్రంగా ఉన్నామంటే కారణం వీరు శుభ్రంగా చేస్తేనే మనం శుభ్రంగా ఉంటాం. మనం చూసలో చూడొచ్చు, చూసారు ఒక సోదరుడు మొత్తం అంతా కూడా రోడ్డుని ఊడుస్తున్నాడు. అంటే మనం ఈ పదాన్ని ఎలా అనాలో కూడా తెలియదు. తప్పుగా అంటే కూడా మనల్ని క్షమించమని కూడా వీళ్ళని అడిగే ఇదైతే మనకు ఉంది. ఎందుకంటే వీళ్ళు ఒక్కరోజు పని మానేస్తే మనం ఎంత అనారోగ్యాన్ని బారిన పడతామో కూడా మనకు తెలియని పరిస్థితి. చూడొచ్చు, అంతా కూడా ఒక సోదరుడు ఇదంతా కూడా చూస్తే ఈ దుమ్మంతా కూడా ఇలా ముక్కుల్లోకి వెళ్ళి వీళ్ళంతా కూడా హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే వీరు ఒక డ్రైనేజీ పని కానించి ఎన్నో రకాల పనులు చేస్తుంటారు. అయితే మొబైల్ ఒక్కరోజు పని మానేసినా మనకి చాలా ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉంటాయి. అంటే అటువంటి పనిని ఎంచుకున్నారు, అటువంటి వృత్తిని ఎంచుకున్నారు. కానీ వీరికి ఇచ్చేది మటుకి అరాకొరా జీతం. అంటే ప్రపంచం మొత్తంగా కావచ్చు, అంటే మన భారతదేశం ప్రస్తుతానికి మన భారతదేశంలో వీళ్ళందరినీ కూడా మనం వీరికి కాళ్ళు పట్టుకుని మనం ఏదైతే ఉందో ఆ కాళ్ళు పట్టుకుని వీరికంతా కూడా కాళ్ళు కడిగినా కూడా మనకి పుణ్యం వస్తుంది. అలాగే ప్రధానమంత్రి మోదీ కూడా ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్న వారందరినీ కూడా కోవిడ్ సమయంలో వారిని అంతా కూర్చోబెట్టి వారి పాదాలను కడిగి వారికైతే నమస్కరించి వారికైతే సన్మానం చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక సోదరుడు ఉన్నాడు. అసలు ఈ సోదరుడు ఏంటో, ఈయన పేరేంటో తెలుసుకుందాం. నమస్తే అన్న, హ్యాపీ సంక్రాంతి మీకు, భోగి.
నమస్తే అండి. మీకు కూడా మీ ఫ్యామిలీలందరికీ మనందరికీ మంచి జరగాలని భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
ఏంటన్నా ఎన్ని గంటలకు లేస్తారు అసలు? మీ మెయిన్ రోడ్డు ఉంది కదా, మెయిన్ రోడ్డు ఓడడానికి ఎన్ని గంటలు లేస్తారు మీరు?
ఇంతవరకు అయితే మేము 5ంటికి లెగిసి మస్తర్కి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మన యేసుబాబు గారు వచ్చిన తర్వాత పట్టణంలో ప్రజలు ప్రధానంగా వాకింగ్ చేస్తారని ప్రజలు రోడ్డు మీదకి వచ్చేటప్పటికి 6ంటికల్లా ప్రధాన మెయిన్ రోడ్లు శానిటేషన్ అయిపోవాలని ఆయన ప్రతిపాదన చేశారు. అయితే మన ఇల్లుని ఎలా చక్కదిద్దుకుంటామో మన పట్టణాన్ని కూడా మన ప్రజలు బయటకు వచ్చేటప్పటికి పట్టణం ప్రధాన రోడ్లు పట్టణ ప్రధాన రోడ్లు ప్రజలు బయటకు వచ్చేటప్పటికి శుభ్రంగా ఉండాలి, ప్రజల్లో కూడా పారిశుధ్యం బాగా చేస్తున్నారు అనేది ఉండాలని మన యేసుబాబు గారు కమిషనర్ గారు వచ్చిన తర్వాత పెట్టారు. అప్పటి నుండి ఏంటంటే ప్రతిరోజు మేము 3 గంటలకి 2 గంటలకి వచ్చి, తుడిసే వాళ్ళు అయితే 2 గంటలకు వస్తారు, టాటర్లు 3ంటికి వచ్చి ఆ పోగుల్ని శుభ్రంగా, ఎందుకంటే ఈ రోజుల్లో ఆఫీసర్లు కానీ లేకపోతే మహిళలు కానీ బీపీలు షుగర్లు పెరిగి వాళ్ళు ప్రధాన మెయిన్ రోడ్లో వాకింగ్ చేయడానికి వస్తున్నారు కాబట్టి మన పట్టణం శుభ్రంగా ఉండాలని ప్రతిపాదించారు. అలాగే ఎమ్మెల్యే గారి సూచనల మేరకు కూడా ఆయన మాకు సూచనలు ఇవ్వడంతో పట్టణాన్ని శుభ్రంగా ఉంచాలి, మన పట్టణం ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే మేము కూడా ఆరోగ్యంగా ఉంటామని ఈ పనిని మా పూర్వీకుల కాడ నుండి ఎంచుకున్నాం. ఎందుకు ఎంచుకున్నాం అంటే పూర్వం బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా పూర్వీకులందరూ అడవిల్లో కాసే పళ్ళు కానీ చింతపండు కానీ ఏ పళ్ళు పలహారాలు దొరికినా ఆ పళ్ళు పలహారాలు తీసుకొచ్చి పట్టణాల్లో, పల్లెల్లో, గ్రామాల్లో అమ్ముకొని జీవించుకునేవాళ్ళు. అంటే అడవి సంచారక జీవులు అన్నమాట మనం, శబరి తల్లి బిడ్డలో. అయితే రెండో ప్రపంచ యుద్ధం వచ్చిన తర్వాత అడవులన్నీ కొట్టేయడంతో మా రెల్లీలందరూ అడవిలో నుండి బయటికి తవరేసిన తర్వాత బ్రిటిష్ వారు మాకు ఏం చేయాలో తెలియక వలసొచ్చిన కార్మికులు అని పారిశుధ్యానికి పెట్టారు. కొంతమంది డ్రైన్లు కానీ, కొంతమందికి తుడుపు కానీ, కొంతమంది ఏమో దొడ్లు కడగడానికి కానీ. ఇప్పుడంటే దొడ్లు కడగడం ఉంది కానీ ఇంతవరకు మా తల్లిదండ్రులు కానీ మా తాత ముత్తాతలు చేసేటప్పుడు కానీ శంకలో బకెట్ పెట్టుకొని ఒకళ్ళు కూర్చున్న మహిళ వాళ్ళు 100-150 దొడ్లు, అది ఒక కుంకి లాంటిది ఉంది, ఆ చేతితో తీసి బుట్టలో వేసుకొని ఆ బుట్టలో మన అప్పుడు వెహికల్స్ లేనప్పుడు ఆ బుట్ట మైలుని నెత్తి మీద పెట్టుకొని మోసుకొని ఒక బయలుదొడ్డు నుండి మన ఊర్లో 4-5 పాయింట్లు ఉండి ఆ పాయింట్ల దగ్గరికి వెళ్ళి వేసేవారు. అదే వర్షాకాలం వస్తే ఆ మైల మీద నుండి కారిపోవడం కానీ చాలా దారుణంగా ఉండేది.
చాలా చాలా దారుణమైన పరిస్థితి, దుర్గంధం కూడా ఉంటుంది.
మనం కూర్చున్నప్పుడు ఆ స్మెల్ తగిలితేనే చాలా ఇబ్బందిగా ఉండేది. అయితే అప్పుడు మా కార్మికులు 40 కానీ 45 సంవత్సరాలు కానీ 50 సంవత్సరాల లోపే చచ్చిపోయేవారు. ఎందుకంటే ఈ చెత్త చెదారాల్లో, డ్రైనేజీల్లో మిథిన్ గ్యాస్ అని ఒకటి ఉంటుంది, అది చాలామందికి తెలియదు. ఎన్వైర్న్మెంట్ ఏదైతే చదువుకుంటారో మున్సిపల్ కమిషనర్ కానీ అలాగే డిఎంఎల్ కానీ మున్సిపాలిటీ ఒక పని విధానాన్ని తెలిసిన ఇంజనీర్ సెక్షన్ వాళ్ళకి కానీ వాళ్ళకి తెలుస్తుంది మిథేన్ గ్యాస్ అంటే. ఆ మిథేన్ గ్యాస్ మన చుట్టూ వైపేలా తిరుగుతుంటుంది. అలాగే మా కంపోస్ట్లో కూడా కొంతమందికి డ్రైవర్లు వెళ్తుంటారు, అలాగే వర్కర్లు వెళ్తుంటారు. అక్కడ ఊర్లో కన్నా మన డంపింగ్ యార్డ్లో చాలా ఎక్కువ ఉంటుంది. దానివల్ల పారిశుద్ధ్య కార్మికులు ఎక్కువ కాలం జీవించరు.
అంటే 45 నుంచి 50 సంవత్సరాలు
45 నుండి 50 లోపే చచ్చిపోతుంటారు.
చనిపోతాం.
ఎందుకంటే అనారోగ్యం అన్నమాట. ఇప్పుడు మేము అధికారులు మాస్కులు ఇస్తారు, తర్వాత బ్లౌజులు ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ మాస్క్ పెట్టి చేయాలంటే ఇది ఊపిరి బిగించి కొట్టే పని.
అవ్వదు, జరగదు.
ఆ ఊపిరి బిగించి కొట్టేటప్పుడు ఏమవుతుందంటే ముక్కు దిమ్మలు పట్టేస్తుంటారు. దానివల్ల ఏమంటారంటే, అరే బాబు మేము మాస్కులు ఇస్తున్నాం కాదు మీరు పెట్టుకుంటలేదంటారు. కానీ మా ఇబ్బంది అనేది వాళ్ళకి తెలియదు. బ్లౌజులు ఇస్తారు, బ్లౌజులు పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత కొన్ని కుక్క చచ్చిపోద్ది, లేదా మనిషి చచ్చిపోతాడు, లేదా పంది చచ్చిపోద్ది. అవి తీసేటప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఆ స్మెల్ ఆ చేతులు పట్టేస్తుంది. పట్టేసిన తర్వాత మేము భోజనం చేసేటప్పుడు 3 రోజులు 4 రోజులు కూడా ఆ స్మెల్ పోద్ది. అయితే మేము ఎంత మా ఊరిని, పల్లెల్ని, పట్టణాలని శుభ్రం చేసే కార్మికులు మేము అడుగుతున్నాం అంటే, మా కార్మికులు కనీస వేతనం సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆదేశాల ప్రకారంగా ఇప్పుడు దాకా 26,000 అడిగాం. కానీ కేంద్రం నిర్ణయించింది ఒక సగటు కుటుంబం బతకడానికి 35,000 ఉంటేనే కానీ కుటుంబం బతకదు. అయితే అదే పర్మనెంట్ వర్కర్కి 80,000 ఉంది, 90,000 ఉంది, 1,00,000 రూపాయలు కూడా ఉంది. అయితే ఆ 1,90,000 80,000 కూడా వాళ్ళు కొత్తగా ఉద్యోగం పడ్డప్పుడు అంత బేసిక్ లేదు. అలాగే చేస్తుండగా ఈ ప్రభుత్వాలు పిఆర్సీలు పెంచి, అలాగే డిఆర్లు పెంచి, వాళ్ళు చేసే శ్రమని గుర్తించి గవర్నమెంట్లన్నీ పెంచడంతో వాళ్ళకి అంత జీతం అయింది. అయితే వాళ్ళతో పాటు ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఏదైతే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళతో సమానం పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళతో సమానంగా వేతనం మేము ఇమ్మంటలే, కనీసం ఆ 35,000 రూపాయలు వాళ్ళకి ఇస్తే, అది 1, 2, 5 తారీఖుల్లోగా జీతాలు ఇస్తే వాళ్ళు శుభ్రంగా తింటూ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, అలాగే పట్టణాన్ని, పల్లెల్ని, గ్రామాల్ని ఇంకా బాగా పారిశుద్ధ్యం మెరుగుపడేలాగా చేస్తామని, అలాగే మన తాడేపల్లిగూడెంలో ప్రతిరోజు కూడా మనకి 90 టన్నుల చెత్తని మన పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్నారు. అలాగే పట్టణం విస్తరించింది, బాగా విస్తరించింది కాబట్టి మన జనం కూడా మెయిన్ పవర్ తక్కువగా ఉంది, జనాన్ని కూడా ఎక్కువ వేయాలి. ఎందుకంటే కార్మికులు ఈ చెత్త చెదారంలో పనిచేస్తుంటే అనారోగ్యంగా సెలవులు పెడుతుంటారు. ఆ సెలవులు పెట్టే దాంట్లో ఒక వార్డుకు వచ్చి ఒక ఐదుగురు చొప్పున వేస్తే 35 వార్డులకి 35 వార్డులు 35 మంది వేస్తే మనకి పారిశుధ్యం క్షీణించకుండా, కుంటిపడకుండా ప్రతి డ్రైన్ కూడా తీయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా మాకు కొబ్బరి నూనెలు, సబ్బులు, బట్టలు, చెప్పులు ఇస్తుంటారు. కొన్ని కొన్ని చోట్ల మంచి ఎమ్మెల్యేలు, మంచి కమిషనర్లు ఉన్న చోట్ల సక్రమంగానే వాళ్ళకి నాణ్యమైన బట్టలు ఇస్తారు. కొన్ని కొన్ని మున్సిపాలిటీల్లో అయితే చాలా చోట్ల మా కార్మికులు ఆ బట్టలు, కొబ్బరి నూనె, సబ్బులు, యూనిఫారం కూడా మర్చిపోయారు. ఎందుకంటే ప్రశ్నించే గుణం లేక, ప్రశ్నించే తత్వం చాలామందికి మా కార్మికుల్లో ఉండదు. బాబు, నాయన, అయ్యగారు అని బతకడం కానీ నాకు ఇది ఇవ్వాలి అనేది వాళ్ళు ప్రశ్నించలేక అట్టడుగుని పోతున్నారు. అయితే ముఖ్యంగా మీ పనిచేసి మా పిల్లలకి పూర్తిగా ఉచిత చదువు కావాలని, ఉచిత వైద్యం మాకు ఇవ్వాలని. ఎందుకంటే కరోనాలో కూడా ఎవరు బయటికి రాకుండా ప్రజలు వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకుంటూ ఉంటే మా ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మా ప్రాణాల్ని, అలాగే కరోనాలో మన టిడ్కోలో 1800 మందిని ఆ టిడ్కోలో పెడితే మున్సిపల్ పవర్ సరిపోక వేరే కార్మికుల్ని ఒక 50 మందిని పెట్టమంటే బయట కార్మికులు ఎవరు కూడా భయపడి రాలే. అప్పుడు మా పిల్లల్నే ప్రజల ప్రాణాలు కాపాడాలి, అది వృత్తిని మనం ఎంచుకున్నాం కాబట్టి మనకేమైనా పర్వాలేదని మా పిల్లల్ని పెట్టి పని చేయించాం రాష్ట్ర వ్యాప్తంగా. ఆ పని చేయించే కార్మికులకి ఇప్పుడు జాకా కూడా ఎటువంటి మున్సిపాలిటీలో పని కల్పించలేదు. వాళ్ళకి తక్షణమే పని కల్పించాలని ఏదైతే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు రెల్లీలు నా కుటుంబం, నా కులం, నా కుటుంబం, నేను వాళ్ళతో చిన్నప్పుడు కలిసిమెలిసి తిరిగానని చెప్పి ఆ మహానుభావుడు చెప్పాడు.
నా కులం, నా కుటుంబం, నా వాళ్ళు.
ఆయన మీద నమ్మకంతో, ప్రేమతో మేమందరం ఆయనకి చేసాం. ఎందుకంటే మా కులాన్ని పార్లమెంట్లో 1-10 సార్లు మాట్లాడుతూ అలాగే మాకు ఎస్సీ కార్పొరేషను చైర్మన్ కూడా ఉండాలి, వాళ్ళ కులంలో తరపున మాట్లాడడానికని మాట్లాడారు. ఈయన ఉన్నప్పుడైనా మా రెల్లీలందరికీ మంచి చేస్తారని, మాకు ఓ ప్రయోజకులు చేస్తారని. అంటే మా దాంట్లో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మా రెల్లీలు ఎక్కువ ఎక్కడ ఉంటారో అంటే మా పూర్వం ఉన్న కల్చర్ ఎటువంటి కల్చర్ అంటే తినడం, తాగడం, ఏదైనా పని ఉంటే చేసుకోవడం. ఆ గ్రూప్లో ఉన్న పిల్లలు చాలామంది కూడా ఎడ్యుకేషన్ ఉండదు. ఎందుకంటే మా పూర్వం మాకు ఇంగ్లీష్ అనేది తక్కువ. ఆ తక్కువ చదువుకునే తల్లిదండ్రులు ఈ పిల్లలు బాగా చదువుకున్న వాళ్ళకి ఆ ఇంగ్లీష్ని ట్రాన్స్లేషన్ అంటే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో తల్లిదండ్రులు చెప్పకపోవడం. అలాగే మా దాంట్లో ఆటలు ఎక్కువ ఉంటాయి. ఏదో చిన్న ఖాళీ ఉన్నా ఏదో ఆటలు ఆడుకుంటూ ఆ కల్చర్లోకి పోతూ కొన్ని ఏరియాల్లో చదువుకునే పిల్లలు ఉన్నారు. 10th వరకు చదువుకున్నారు, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుకున్నారు. వాళ్ళందరికీ మంచి జరగాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం మంచి చేయాలని. ఎందుకంటే ఈరోజు మీడియా వారు మమ్మల్ని గుర్తించి పారిశుద్ధ్య కార్మికులు ఈ పని ఎలా చేస్తారు, ఎందుకు ఎంచుకున్నారు అనే దానికోసం మీడియా వారు వచ్చి మాకు అడగడానికి వచ్చినందుకు మాకు ధన్యవాదాలు. అయితే మాకు బాగా తెలిసిన మీడియా వారు ఏమన్నారంటే, ఒకరోజు వాళ్ళ ఇంట్లో పెరుగన్నం తినడానికి వాళ్ళు ఫ్యామిలీ పెడితే అన్నం 2 రోజులు ఓపెన్ చేయకుండా పక్కన పడేస్తే అది మూత తీయగానే ఆ దుర్గంధం చూసి, అయ్యో 2 రోజులు ఆ గిన్నెలో ఉన్న అన్నం పాసిపోతేనే ఇంత వాసన వస్తుంది, కుళ్ళిపోయిన శవాలు కానీ కుక్కలు కానీ పందులు కానీ మనుషులు కానీ తీస్తుంటారు. అలాగే వర్షంలో కుళ్ళిపోయిన చెత్త చెదారం తీస్తారు. వాళ్ళు ఎంత దుర్భరం అనుభవిస్తున్నారో ఒక్కసారి వాళ్ళు కూడా వాళ్ళ మనసులో ఉన్న మాటని తీసుకొని పల్లెల్లో, పట్టణాల్లో, అలాగే మన మీడియా ద్వారా వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలని వచ్చినందుకు, అలాగే తాడేపల్లిగూడెం పట్టణంలో మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు వారు చైర్మన్గా ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ పారిశుద్ధ్య కార్మికులకు నాణ్యమైన పనిముట్లు, నాణ్యమైన బట్టలు, నాణ్యమైన చెప్పులు, వాళ్ళు కూడా మనతో పాటు క్లాసుగా ఉండాలని పట్టణంలో మహిళలు వాళ్ళకి ఏదైతే ఇష్టమైన చీరలు ఉంటాయో ఒక ఫంక్షన్కి వెళ్ళడానికి మంచి చీరలు, మన సోదరులు ఎలాగైతే మంచి బట్టలు వేసుకెళ్తామో వాళ్ళకి కూడా ఆ ఖరీదులో మంచి బట్టలు ఇప్పించాలని కమిషనర్లు సూచించడం, వాళ్ళకి ఏ అవసరం వచ్చినా సరే అది మీరు వెంటనే తీర్చాలి, నా దగ్గర తీసుకురావాలి, తీసుకొస్తే వాళ్ళకి ఎంతవరకు అయితే నేను చేయగలను అదంతా నేను చేస్తాను, ఎందుకంటే మన పట్టణాన్ని వాళ్ళు శుభ్రం పారిశుధ్యం బాగా చేస్తున్నారు కాబట్టి అని చెప్పారు. వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం మా పారిశుధ్య కార్మికులందరూ గుర్తించి మమ్మల్ని అందరినీ విద్యావంతులుగాను, అలాగే మీ అడిగే కనీస వేతనాన్ని ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
నమస్తే అన్న,
నమస్తే.
మీకు ఒక చిరు సత్కారం. ఎందుకంటే ఈరోజు మేము ఆరోగ్యంగా ఉన్నామంటే మేమంతా కూడా, ప్రజలంతా కూడా మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఎంతో మాకు సేవ చేస్తున్నారు. అంటే మీకు ఇచ్చే వేతనం అయితే తక్కువ, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మా మీడియా ద్వారా కూడా మీకు సరైన వేతనం ఇచ్చి, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన కిట్లు ఇచ్చి, అలాగే మీకు ఆ బ్లౌజులు కానీ, అలాగే మీకు చెందాల్సిన జోళ్ళు కానీ ఇవన్నీ కూడా సకాలంలో ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే దేశానికి కూడా తెలియజేసే విధంగా చేస్తాం. మరొకసారి మీకు సంక్రాంతి శుభాకాంక్షలు.
మీ ఫ్యామిలీకి మనందరం హ్యాపీగా సంతోషంగా ఉండాలని భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు ఈరోజు ఈ పని చేస్తున్నందుకు మాకు ప్రజలకి, పట్టణాలకి, ప్రభుత్వానికి తెలిపితే వచ్చినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
శానిటేషన్ వర్కర్ కింద ఒక బెస్ట్ అవార్డు కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా కూడా అందుకున్న వ్యక్తి అయితే ఉన్నారు ఇక్కడ. ఆయన ఎవరో అంజీ, ఆయన మాటలు కూడా అసలు ఈ వృత్తి ఎలా ఉంది, ఆయన ఆరోగ్యం ఎలా ఉంది, ఆయన పిల్లలు ఏం చదువుతుందో తెలుసు. చెప్పండి, ఏం పేరు మీ పేరు?
నమస్కారం, నా పేరు బొబ్బిలి శ్రీరామాన్యాలు. గత మా తాడేపల్లి మున్సిపాలిటీలో 18 సంవత్సరాలుగా శాండీ వర్కర్గా వర్క్ చేస్తున్నాను. ఇలాగ మన నవంబర్ 6న నారా చంద్రబాబు ముఖ్యమంత్రి గారి చేతి మీద అవార్డు తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మన మున్సిపాలిటీ వర్కర్లను గుర్తించి కూడా వీళ్ళు చేసే సేవలన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటో గుర్తించి ఆబ్సెంట్ లేని వాళ్ళందరూ కూడా సెలెక్ట్ చేసి నాకు అవార్డు ఇవ్వడం స్టేట్లో నాకు ఆనందంగా ఉంది. ఇంకా ఇంకా చాలా డిపార్ట్మెంట్లో ఒక్కొక్క ఎంప్లాయీని గుర్తించి ఈ అవార్డులు ఇచ్చినందుకు మాకు కూడా చాలా గర్వకారంగా ఉంది. ఈయన వచ్చాక కూడా మాకు నెల నెల జీతాలు కానీ కుటుంబ సభ్యులుగా అన్నీ కూడా బాగానే ఉన్నాయి. మా పిల్లల చదువులకి సంబంధించిన అన్నీ కూడా సహాయం చేస్తున్నారు. ఈ మధ్యన యాక్సిస్ బ్యాంక్ కూడా ఇచ్చారు, అది కూడా మాకు అందుబాటులో ఉంది. Thank you sir.